పాపం ఎవరిది, శాపం ఎవరికి? నిండు ప్రాణాలు బలిగొంటున్న షాద్నగర్ చౌరస్తా, గాడి తప్పిన షాద్నగర్ ట్రాఫిక్ వ్యవస్థ, ప్రభుత్వ ఆదాయాన్ని సమకూర్చడంలో ఉన్న శ్రద్ధ ఫుల్ ట్రాఫిక్ ఆంక్షలపై నిల్. దొంగచాటున నిలబడి చలానాలు వేయటంలో శ్రద్ధ, సిగ్నల్ వద్ద ట్రాఫిక్ ఆంక్షలు అమలులో శూన్యం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని ట్రాఫిక్ అధికారుల నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ట్రాఫిక్ పోలీసులు వాళ్లకు ఇచ్చిన టార్గెట్లను ప్రజలకు చలానాలు వేసి ముక్కుపిండి మరీ కట్టిస్తూ ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడంలో ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాలపై లేకుండా పోయింది. దొంగచాటున నిలబడి చలానాలు వేయటం, ప్రజల ముక్కుపిండి అవి వసూలు చేయటం, ఉన్నతాధికారుల మెప్పు పొందటంలో ఉన్న శ్రద్ధ ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేయడంలో లేకుండా పోయింది. ట్రాఫిక్ అధికారులు షాద్నగర్ చౌరస్తాలో ట్రాఫిక్ సిబ్బంది సిగ్నల్స్ వద్ద లేకపోవటం వల్ల, కొందరు రాంగ్ రూట్ లో రావటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అక్కడ ఉండాల్సినటువంటి ట్రాఫిక్ సిబ్బంది ఉండకపోవటం వల్లనే ప్రమాదాలకు తావిస్తుందని పట్టణ ప్రజలు వాపోతున్నారు. మొన్నటికి మొన్న తండ్రి కూతుర్లు లారీ కింద పడి వెలవెల కొట్టుకుంటూ ప్రాణాలు విడిచారు. ఈ విషాద సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మనసు కలిచివేసింది. ఇలా ఎందరో ప్రమాదాల బారిన పడుతున్నారు.
నా పేరు అభినవ్, నేను ఎలికట్ట గ్రామ నివాసిని. మన షాద్నగర్లో ముఖ్య కూడలి వద్ద ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ట్రాఫిక్ చాలా పెరిగిపోయింది. ఇక్కడ ట్రాఫిక్ పోలీసుల పర్యవేక్షణ లోపం వల్ల ట్రాఫిక్ వాహన చోదకులు ఇష్టం వచ్చినట్టుగా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇందులో అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చౌరస్తాలో ట్రాఫిక్ పోలీసులు మధ్యలో ఉండి కూడల్లో ఉండి ట్రాఫిక్ని పర్యవేక్షణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. వాళ్ళు సైడ్ ఉండటం వల్ల వాహన చోదకులు చూడకుండా వాళ్ళు ఇష్టారీతిలో వాహనాలు నడుపుతూ ఉన్నారు. ట్రాఫిక్ పోలీసులు పక్కలో ఉండి చలాన్ల కోసం వాహనాల్ని ఫోటోలు తీస్తున్నారు. చలాన్ల పైన ఉన్న శ్రద్ధ ఈ కూడలి సమస్య పరిష్కరించేందుకు చూపిస్తలేరని అనిపిస్తూ ఉన్నది. దయచేసి ట్రాఫిక్ పోలీసులు మధ్య కూడల్లో ఉండి గతంలో ఉన్నట్లుగా ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే ప్రమాదాలు చాలా మేరకు తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా మన షాద్నగర్ పట్టణంలో వివిధ కాలనీలలో పిల్లలు పెద్ద పెద్ద సౌండ్లతో బుల్లెట్ వాహనాలు సైలెన్సర్లు మార్చి తీసుకొని వస్తూ ఉన్నారు. దానివల్ల పెద్ద పెద్ద సౌండ్ల వల్ల వృద్ధులకి పిల్లలకి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉన్నది. ఇటువంటి వాటిపైన కూడా కొద్దిగా దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా చిన్నపిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు ఇస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వద్దు. దానివల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని కొద్దిగా పోలీసు వాళ్ళు మన షాద్నగర్ పట్టణం పైన నిఘా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు కాటం భాగ్యలక్ష్మి గౌడ్. నేను షాద్నగర్ నివాసి. నేను మాట్లాడేది రెండు మాటలండి ట్రాఫిక్ వాళ్ళ గురించి. ట్రాఫిక్ వాళ్ళు పోలీసు వాళ్ళు మనకు రోడ్డు పైన సరిగా ఉండకపోవడం వల్లనే ప్రతి గల్లీలోనూ ట్రాఫిక్ వాళ్ళు ఉండాలని మేము కోరుతున్నాము. మనకు గల్లీలలో పోతుంటే కూడా చాలా పిల్లలు సైలెన్సర్లు సౌండ్ పెట్టుకొని పోవడం చాలా ఎక్కువ ఇబ్బందికరంగా అవుతుంది ఆడవాళ్ళకి. మొన్న కూడా ఒక యాక్సిడెంట్ అయింది. తల్లి కూతురు తండ్రి ఇద్దరు చనిపోయారు. ఇలా ట్రాఫిక్ వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి మన షాద్నగర్లో. ప్రతి ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా మనకు ప్రతి ఏరియాలో ఉండాలని మేము విన్నవించుకుంటున్నాము.
మేము చెప్పేది ఏమిటంటే ఎక్కడ పోయినా ట్రాఫిక్ అనేది కరెక్ట్ వాళ్ళు ఉండలేకపోవడం వల్లనే ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నవి. వాళ్ళు ఉంటున్నారు కానీ చాలాన్లు కట్టించుకొని ఎక్కడో ఉండి వాళ్ళ టార్గెట్ అనేది కంప్లీట్ చేసుకొని వాళ్ళు టార్గెట్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ కరెక్ట్ టైంకి ఉండకపోవడం వల్ల కూడా ఎక్కడో ఒక మూల కూర్చొని ఉంటున్నారు కాబట్టి ఇలాంటి ప్రమాదాలు అవుతున్నాయని మేము చూస్తున్నాం కూడా. చాలా వరకు అయితే ఎప్పుడో ఒకసారి ఉంటున్నారు. అక్కడ సిగ్నల్ వాళ్ళు ఉన్నారు, ఒక కానిస్టేబుల్ అక్కడ ఉన్నారు అని అంటే కంపల్సరీ ఎవరైనా పాటిస్తారమ్మా అక్కడ ఉన్నారు అని ఎవరు కూడా సిగ్నల్ జంప్ కారు. ఇప్పుడు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వీళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు.
అన్న అందరికీ నమస్కారం. మన షాద్నగర్లో ట్రాఫిక్ ప్రతి రోజు రోజు పెరిగిపోతుందన్న. ప్రతి గల్లీలో కానీ, ప్రతి చౌరస్తాలో కానీ, రైల్వే స్టేషన్ దగ్గర కానీ, పరి రోడ్లో కానీ ఎక్కడైనా ట్రాఫిక్ ఎక్కువ పెరిగిపోతుంది. అయినా ట్రాఫిక్ సిబ్బంది పట్టించుకోకుండా బస్ స్టాండ్ చౌరస్తాలో మాత్రము డబ్బులలో కానీ, మొబైల్ సెంటర్లో కానీ కూర్చొని డబ్బుల మీద ఉన్న శ్రద్ధ జనాల మీద లేదు. ఇది ఎందుకోసమో అర్థమవుతలేదు. మరి ప్రతి చౌరస్తాలో ట్రాఫిక్ ఇబ్బంది, కార్లు పోవట్లేదు, బండ్లు పోవట్లేదు. ప్రతి ఏరియా తిరగాలన్నా ప్రతి చిన్న చిన్న గల్లీలోకి వెళ్ళి తిరిగి రావాల్సి వస్తుంది. ఈ డబ్బులు వసూల కంటే ముఖ్యంగా ప్రజలను కాపాడాలి. మొన్న కూడా ఒక తండ్రి కూతురు ప్రాణాలు బలికొన్నారు. మళ్ళీ పరి రోడ్లో కూడా చాలా వరకు యాక్సిడెంట్లు జరిగినాయి. ఇవన్నీ కాకుండా ఈ ట్రాఫిక్ సిబ్బందిని పెంచితే దీన్ని కంట్రోల్ చేయాలని కోరుతున్నాం.
పాపం ఎవరిది, శాపం ఎవరికి? నిండు ప్రాణాలు బలిగొంటున్న షాద్ నగర్ చౌరస్తా, గాడి తప్పిన షాద్ నగర్ ట్రాఫిక్ వ్యవస్థ. ప్రభుత్వ ఆదాయాన్ని సమకూర్చడంలో ఉన్న శ్రద్ధ ఫుల్ ట్రాఫిక్ ఆంక్షలపై నిల్. దొంగచాటున నిలబడి చలానాలు వేయటంలో శ్రద్ధ, సిగ్నల్ వద్ద ట్రాఫిక్ ఆంక్షలు అమలులో శూన్యం. అయినా కూడా ఎన్ని సంఘటనలు జరిగినా కూడా ట్రాఫిక్ సిబ్బంది ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడంలో ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల ప్రాణాలు కాపాడటంలో లేదని పట్టణంలో ప్రజలు వారిపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కొత్త ద్విచక్ర వాహనాలకు వాటి సైలెన్సర్లను మార్చి భారీ శబ్దాలతో పిల్లలు, మహిళలు, గుండె జబ్బులు ఉన్నవారు బయట కాలు పెట్టాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. గల్లీల్లో రోడ్ల మీద పుట్టినరోజు వేడుకలు జరుపుతూ వచ్చిపోయే వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కల్పిస్తున్నారు. ఇదిలా ఉంటే పట్టణంలోని కళాశాలల ప్రాంతంలోని అతి వేగంతో భారీ శబ్దాలు చేస్తూ వెళ్తూ భయంకర వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. కళాశాలలకు వెళ్లే విద్యార్థినులు, మహిళలు రోడ్ల మీదకు వెళ్లాలంటే భయాందోళనకు గురవుతున్నారు. షాద్ నగర్ లో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యలను మా జిల్లా ప్రతినిధి మల్లేష్ మరింత సమాచారం అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ట్రాఫిక్ వ్యవస్థ రోజు పెరిగిపోతుంది. ట్రాఫిక్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎంతోమంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. ట్రాఫిక్ అధికారులు చాలన్ల మీద ఉన్న దృష్టి ప్రజల మీద లేకుండా పోయింది. సిగ్నల్ వద్ద అటు ఇటు కూర్చొని చాలన్లు వేసి టార్గెట్ పూర్తి చేస్తున్నారు తప్ప ఎటువంటి సేవలు అందించడం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాల గురించి ఇక్కడ పట్టణ ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరా పోలీసులు ఇక్కడ పూల షాపుల లోపల కూర్చొని చాలన్లు వేస్తూ వాళ్ళ టార్గెట్ పూర్తి చేస్తున్నారు తప్ప ప్రజలకు సేవలు అనేది అందించడం లేదు. వాళ్ళ పర్యవేక్షణ లోపం వలన ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాల గురించి ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.